ఉన్నత చదువులు చదివి కష్టపడి గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మీరు ఇప్పుడు ఎక్సైజ్ శిక్షణలోనూ రాటుదేలాలి. ఎక్సైజ్ చట్టంపై పట్టు సాధించాలని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. మంగళవారం ఎక్సైజ్ అకాడమీలో జరిగిన కార్యక్రమంలో గ్రూప్ వన్ ద్వారా ఎంపికైన ఏఈఎస్లు, గ్రూప్ టూ ద్వారా ఎంపికైన ఎనభై నాలుగు మంది ఎస్ఐలకు శిక్షణ ప్రారంభమైంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి, non duty paid liquor, spurious liquor వంటి వాటిని అరికట్టడంలో ఎక్సైజ్ సిబ్బంది కీలక పాత్ర పోషించాలి. గత బ్యాచ్లకు లభించని ప్రత్యేక అవకాశంగా ఈసారి మీకు వెపన్ ట్రైనింగ్ను కూడా ఇవ్వనున్నట్లు తెలిపారు. శిక్షణలో ప్రతిభ కనబరిచిన వారిని గుర్తించి యాక్సిలరీ ప్రమోషన్లు అందజేస్తామని వెల్లడించారు.
మన స్కూల్ మీద స్కూల్లో చదువుకున్న వాళ్ళు మోస్ట్ ఆఫ్ ప్లేస్లో అపార్ట్మెంట్లో ఒక ఐదు వందల గజాలు, వెయ్యి గజాలు, రెండు వేల గజాలు ఒకటి ఇక్కడ మనం అంటే మీకు ఒక ఆ, ఉద్యోగంతో పాటుగా ఉద్యోగంతో పాటుగా మరి సంతోషంగా గడపడానికి ఇరవై ఆరు ఎకరాల సువిశాల మైదానం, మంచి ట్రైనింగ్. సో ఈ ట్రైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా ట్రైనింగ్ తీసుకుని ఇందులో ఇంకో అవకాశం మీకు నార్మల్ ఫిజికల్ ట్రైనింగ్ తో పాటుగా ఆర్మ్స్, రివాల్వర్స్, అంతేనా, ఆర్మ్స్ ట్రైనింగ్, ఇది కూడా కొంత అంటే మాకు అవకాశం రాలేదు, మీకు అవకాశం వచ్చింది. సో ఎందుకోసమని అంటే సపోజ్ సమాజంలో ఇప్పుడు రకరకాల డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి, గంజాయి అని రకరకాలు చేస్తారు. ఇవన్నీ కూడా చేసేవాళ్ళు సమాజాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తారు. సో దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే మీ ద్వారా సాధ్యమే because of your all youngsters. ఎక్కడైతే అటువంటి అనుమానం, you have to establish a system for getting the inputs. Inputs ఎక్కడెక్కడ జరుగుతూ ఉన్నాయో ఆ సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఆ ఇన్పుట్ తీసుకొని ఎక్కడైతే అది వినియోగిస్తా ఉన్నారో, డ్రగ్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, గోల్డ్ కావచ్చు. సో అక్కడి నుంచి టిల్ ఎండ్ దాకా ఎక్కడి నుంచి సోర్స్ ఎక్కడ దాకా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది. Don't confine to your own place, don't confine to district, don't confine to your state.